హాయ్, tdp మాజీ ఎమ్మెల్యే వర్మ అయితే పిఠాపురంలో అయితే చాలా దుమారం లేపాడు. పవన్ కళ్యాణ్కి ఓడిస్తా నేను, నా కార్యకర్తలు నేను సమాధానం చెప్పుకోలేను, ఖచ్చితంగా ఈ సీట్ నాకు కావాలని అయితే ఆయన గట్టిగా అయితే వాళ్ళ tdp కార్యాలయంలో కూడా చాలా ఫర్నిచర్ని ఎరగొట్టడం చూసాం. కానీ chandrababu naidu గారు ఇక్కడ అమరావతికి పిలవడము, పిలిచి ఒకసారి మాట్లాడడంతో అయితే మొత్తం సెట్ చేశారు. వర్మ గారే బయటకు వచ్చి అయితే పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో అయితే గెలిపిస్తానని అయితే ఆయన మాట ఇచ్చారు. ఇంకా దీని ద్వారా అయితే కథ సుఖాంతమైంది అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్కి లైన్ క్లియర్ అయినంటే, ఎందుకంటే పిఠాపురంలో వర్మ కనుక రెబల్గా పోటీ చేశాడంటే పవన్ కళ్యాణ్ గెలిచే ఛాన్స్ అనేది చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే పిఠాపురంలో tdp చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది. ఎందుకంటే 2014లో ఇదే వర్మ tdp సీటు ఓపెన్ అయినప్పటికీ ఇండిపెండెంట్గా పోటీ చేసి అక్కడ గెలవడం చూసాం. వర్మ అయితే 2019లో ఓడిపోయారు. కానీ చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్ అక్కడైతే వర్మ అయితే. వర్మకు సపోర్ట్ గట్టిగా ఉందంటే మటుకు పవన్ కళ్యాణ్ సునాయాసంగా అయితే విజయం సాధించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఎప్పుడైతే chandrababu naidu గారు ఎప్పుడైతే కూర్చోబెట్టి వర్మతో మాట్లాడాడో లైన్ అయితే క్లియర్ అయిపోయింది. ఆయన డైరెక్ట్గా వచ్చి బయటకు వచ్చి బహిరంగంగా అయితే నేను పవన్ కళ్యాణ్కి మద్దతు ఇస్తున్నాను, పవన్ కళ్యాణ్ గెలిపించే బాధ్యత నాదేనైతే ఆయన చెప్పడం చూసాం. ఇది ఓవరాల్గా పవన్ కళ్యాణ్ ఆల్మోస్ట్ ఇంకా గెలిచినట్టు అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడున్న జనసేన లాస్ట్ టైం పడ్డ జనసేన ఓట్లు కావచ్చు, లేకుంటే ఇప్పుడు tdp ఉన్న ఓట్లు కావచ్చు, రెండు మిక్స్ అయ్యాయంటే ఎటు వెళ్లకుండా సునాయాసంగా అయితే పవన్ కళ్యాణ్ అయితే గెలిచేస్తాడు. అసెంబ్లీలో అడుగుపెట్టే ఛాన్సెస్ అయితే 100% ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది ఈ వర్మ ఆ అనౌన్స్మెంట్ తోటి అయితే. దీనిలో మనం మెచ్చుకోవాల్సింది chandrababu naidu గారిని. ఎందుకంటే యాక్చువల్గా అతని మీద చాలా ఆరోపణలు ఉంటాయి, వెన్నుపోటు పొడుస్తాడు, అతని ప్రత్యర్థిని ఎవరు కూడా అతను త్వరగా ఎదగనివ్వడు అంటారు. ఎందుకంటే రేపొద్దున పవన్ కళ్యాణ్ ఏకు మేకై కూర్చుంటాడేమో అన్న డౌట్ తోటి అయితే చాలామంది పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా గెలవనీయుడు, పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ tdp ఓడిస్తుందని అయితే వైసీపీ కావచ్చు, జనసేన కార్యకర్తలు కూడా ఒక అపోహ ఉంది. కానీ ఆ అపోహలను అయితే తెరదించేశాడు chandrababu naidu గారు అయితే. ఎందుకంటే తన పైన వచ్చిన ఆరోపణల్ని తనే సర్ది చెప్పుకొని తీసేశాడు. ఎందుకంటే ఈ ఆరోపణలు ఇంతకుముందు ఎప్పటి నుంచో కంటిన్యూషన్ అవుతా ఉన్నాయి, వెన్నుపోటు పొడుస్తాడని, తన ప్రత్యర్థులు స్నేహితులుగా ఉంటూనే వెన్నుపోటు పొడుస్తాడని chandrababu naiduకి అయితే ఆ పేరైతే ఉంది. ఆ పేరునైతే ఇప్పుడు తుడుచుకునే ప్రయత్నం అయితే చేశాడు chandrababu naidu అయితే. క్లియర్గా అర్థమైపోయింది. అక్కడైతే పూర్తి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలిపించి అసెంబ్లీకి తీసుకెళ్ళాలని అయితే chandrababu naidu గారు కూడా భావిస్తున్నారు. కాబట్టి pithapuram నుంచి అయితే అతన్ని పోటీ చేయడానికి అతనే ఒప్పించినట్టు తెలుస్తుంది chandrababu naidu గారు అయితే. ఎందుకంటే భీమవరం చాలా ప్లాన్ చేసుకున్నారు, ఇంకొంచెం గట్టిగా కష్టపడితే భీమవరం నుంచి ఖచ్చితంగా గెలుస్తాడని పవన్ కళ్యాణ్ కూడా అనుకున్నాడు. కానీ లాస్ట్ మినిట్లో అయితే pithapuram నుంచి పోటీ చేయడం అనేది chandrababu naidu ప్లాన్ లాగా తెలుస్తుంది. ఎందుకంటే భీమవరంలో కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంటుంది, కానీ పిఠాపురంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గెలుస్తాడని అతను నమ్ముతున్నాడు. కాబట్టి pithapuram నుంచి అయితే పవన్ కళ్యాణ్ పోటీ చేయించాడు. ఇది ఓవరాల్గా ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గెలిచినట్టే, ఎందుకంటే వర్మ సపోర్టు క్లియర్గా అనౌన్స్మెంట్ ఇచ్చాడు కాబట్టి.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగానే చేయండి, లైక్ చేయండి.